Hi hello friends, welcome to my channel. ఈరోజు మార్నింగ్ టెట్లో వచ్చిన ప్రశ్నల గురించి అయితే మనం చూద్దామండి. మరి సైకాలజీ అండ్ పెడగాగి గురించి చూసుకున్నట్టయితే మనోవిశ్లేషణవాదం ప్రతిపాదించింది ఎవరనైతే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసి రక్షక తంత్రాలను ప్రతిపాదించినది ఎవరని ఇచ్చారు. నెక్స్ట్ విలువలకు సంబంధించి సరైనది ఏది అని అయితే అడిగారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి రెండు ఆకర్షణీయమైన కోరికలలో ఏదో ఒకటి ఎంచుకోగలిగే సంఘర్షణ రకం ఏది అని అయితే ఇచ్చారు. నెక్స్ట్ అంపైర్ అన్నది ఎటువంటి వైరస్ అనేది ఇచ్చారనమాట. నెక్స్ట్ పిల్లవాడు ముద్దు ముద్దు మాటలు మాట్లాడుతూ తరువాత స్పష్టమైన పదాలు పలకటం అనున్నది ఏ వికాస నియమం అనేది అడగడం జరిగింది. సో నెక్స్ట్ క్వశ్చన్ చూసుకున్నట్టయితే కోల్బర్ట్ నైతిక వికాసం ప్రకారం సాంఘిక ఒప్పందాలు పాటించే దశ ఏది అని అయితే అడిగారు. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఒక వ్యక్తి యొక్క శరీరాకృతి, రంగు, వెంట్రుకలు, ఆకారం వంటిని తెలిపే మూర్తిమత్వ రకం ఏమిటి అని అయితే క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. మరి సైకాలజీ అండ్ పెడగాగికి సంబంధించి అయితే ఈ రకమైన ప్రశ్నలు అయితే అడిగారు. మరి తెలుగుకు సంబంధించి చూసుకున్నట్టయితే చంపకమాలకు సంబంధించి సరైన వాక్యం ఏది అని అయితే అడిగారు. నెక్స్ట్ వచ్చేసి ప్రకృతి వికృతులలో సరైనది ఏది అని అయితే అడిగారు. నెక్స్ట్ వచ్చేసి 6వ తరగతి తెలుగులో పాఠ్యాంశాల పేర్లు ఇచ్చి దానిలోని పాత్రలను అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ కంటే అనేది ఏ విభక్తి ప్రత్యయం అనేది క్వశ్చన్ రావడం జరిగింది. గోడు అనగా అర్థం ఏమిటి అని అయితే అడిగారు. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే గాంధీజీ వార్తాశ్రమం స్థాపించాడు, దీనిని కర్మని వాక్యంలోకి మార్చండి అని అయితే అడగడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్టయితే ప్రకృతి వికృతులకు సంబంధించి అయితే 4 వాక్యాలు ఇచ్చి అందులో సరైనవి ఏవి అని అయితే అడిగారు. సో స్టూడెంట్స్ మనకు కొన్ని వారికి గుర్తున్న క్వశ్చన్స్ అయితే మనకు పంపడం జరిగింది. సో ఇంకా ఎవరైనా స్టూడెంట్స్ మనకి క్వశ్చన్స్ పంపగానే నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తాను. Thank you for watching this video.